హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్న ఎంగిలి పూల బతుకమ్మ కదా, ఆ వ్లాగ్ అనమాట. ఇలా మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే వర్క్ స్టార్ట్ చేసేసిన. ఇంకా ఇంటి ముందంతా ఊడ్చి కడుక్కుంటూ వచ్చిన అనమాట. ఇంకా దాంతో వాటర్ అన్నీ తీసేస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచేదే ఉండేనండి. ఎందుకో ఈరోజు లేవాలనిపించలేదు. ఫైవ్ ఓ క్లాక్ వరకు లేచిన అనమాట. ఇంకా పాపకి హాలిడేస్ వచ్చేసినాయి, అందుకని చెప్పి ఇంకా రోజు ఫోర్ థర్టీకే లేచేదాన్ని, కానీ ఫైవ్ థర్టీ వరకు లేచిన. అయినా కూడా పనంతా తీరాలి కదా, బతుకమ్మ పేర్చుకోవాలి, పనులు అయితే ఎక్కువ ఉంటాయి కదా పండుగ రోజు. అందుకని చెప్పి హడావిడిగా పనులన్నీ ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటున్నాను. ఇంకా బయట వర్క్ అయిపోయిందంటే నాకు ఇంట్లో చేసేసుకోవచ్చు. కిచెన్లోనైతే నైటే క్లీన్ చేసి పెట్టుకున్నా కాబట్టి ఒక ఇల్లు ఊడ్చి తుడుచుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా ఇలా బయట వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ముగ్గు అయితే వేసుకోవాలి. ఇంకా పండుగ రోజు సింపుల్గానే వేసుకున్నా, పెద్దగా వేద్దామంటే టైం సరిపోవట్లేదు. అప్పటికే టైం సెవెన్ అట్లా అవుతుందండి. బయట వర్క్ చేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది నాకు. అలా సింపుల్గా వేసి కలర్ అయితే నింపిన మధ్యలో కొంచెం పూలు కోసుకోవడం, అందరూ మా కాలనీ వాళ్ళు ఎవరి చెట్ల పూలు వాళ్ళైతే కోసుకుంటూ ఉన్నారనమాట. అలా సందడి సందడిగా ఉంటేనే మనకి పండుగ కలచ్చినట్టు ఉంటుంది. బయట వాతావరణం చూస్తూ ఉంటే కనుక ఇలా వాళ్ళని చూసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ నేనైతే ముగ్గు కంప్లీట్ చేసేసుకున్నా. మన చెట్లకైతే మందార పువ్వులు ఇంకా గన్నేరు పూలే ఉన్నాయి, గుమ్మడి పూలు లేవు, తంగేడు పువ్వు లేదు. ఇంకా తెచ్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. అంతలోపే మా ఫ్రెండ్ అయితే ఇంటి దగ్గర నుంచి పంపించింది అనమాట. నాకు పోయిన సంవత్సరం కూడా మా ఫ్రెండే పంపించింది. ఇక్కడికి పాలు పోయడానికి వస్తారనమాట మా ఊరు వాళ్ళు, వాళ్ళతోనైతే పంపించింది. ఇంకా నాకు చాలా హ్యాపీ. ఇంకా తొందరగా పని చేసేసుకొని ఇంకా బతుకమ్మ అయితే పేరు వాళ్ళ ఇంట్లో పూజ చేసుకోవాలి. చాలా పనులైతే ఉన్నాయి. మీరు ఎంగిలి పూల బతుకమ్మ పండుగ ఎలా జరుపుకున్నారు నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ముగ్గు చూసిరు కదా, సింపుల్గా వేసేసుకున్నా. ఇంకా ఇంట్లోకైతే వచ్చిన నైట్ గిన్నెలు దోమలేదండి. ఈ గిన్నెలన్నీ బయట వేసేసి కిచెన్ క్లీన్ చేసి పెట్టేసుకున్నా, కానీ ఎందుకో చేతకాలేదన్నమాట నైటు. ఇంకా బట్టలు కూడా మిషన్లో వేసేసిన. ఈ మిషన్లో వేసిన బట్టలు పిండడం కూడా అయిపోయింది, వాటిని ఎండేయాలి. ఇంకా గిన్నెలు కూడా దొమ్మేసుకున్నా అనమాట తొందర తొందరగా. ఇంకా ఇల్లు ఊడవడం తుడవడం అదంతా కూడా అయిపోయింది. ఇంకా మా వారైతే టీ పెట్టమనంటే టీ పెట్టినా అన్నమాట. ఇంకా టీ అయితే తాగాల్సిందే కదా మార్నింగ్ మార్నింగ్. నేను టీ కప్స్ తీసుకునే లోపే పాలన్నీ పొంగినాయండి. అసలు ఎంత క్లీన్ చేసి పెట్టేసుకున్నానో ఒక్క నిమిషంలోనే అంత స్టవ్ అంతా అట్లా అయిపోయిందనమాట. అటు టీ ఏమో మరుగుతూ ఉంది, చిక్కగా అయిపోతుంది. ఇటేమో ఇది పాలు పొంగినాయి, అంత హడావిడి అయిపోయింది. నాకు పాలు పొంగిన వెంటనే క్లీన్ చేయకపోతే అంత ఏదోలా అనిపిస్తుంది అనమాట. వెంటనే క్లీన్ అయితే చేసేసుకున్నా. ఎందుకో స్టవ్ కడిగినాక నీట్గా ఉన్న రోజే ఇట్లా జరుగుతుందండి నాకైతే. నాకే జరుగుతుందా మీకు కూడా జరుగుతుందా నాకు అర్థం కాదనమాట. ఇంకా పనులు ఎక్కువ ఉన్న రోజు కూడా ఇట్లనే జరుగుతుంది. మనకి హడావిడి ఎక్కువ ఉండి పనులు ఎక్కువ ఉంటాయి కదా, ఏదో ఒకటి ఎక్కువ టైం పట్టడానికి ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికైతే స్టవ్ క్లీన్ చేసేసిన.
చేసేసి మా వారికి నాకు టీ అయితే కప్పులో పోసేసుకొని తాగినామన్నమాట. ఇంకా టీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకోవాలి, బతుకమ్మ వేరవాలి. పని కూడా కొంచెం లేజీగా అయిపోతూ ఉందండి, కొంచెం జలుబులాగా అయిందనమాట. ట్యాబ్లెట్ వేసి పడుకున్నా. ఇంక ఇప్పుడే టీ తాగినా కదా, ఇల్లంతా క్లీన్ చేసిన అని చెప్తూ ఉన్నాను అనమాట మీకు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవాలి. జలుబు అయితే అస్సలు చేత కాదండి, పని కూడా చేయాలనిపించట్లేదు, హెడ్ఏక్ లాగా ఉంటుంది. ఫేస్ అంతా చూసిర్రు కదా, కొంచెం వాపులాగా ఉంది కదండి. నైట్ అయితే అస్సలు నిద్ర పట్టలేదు, అందుకే గిన్నెలైనా నేను మిషన్లో కూడా వేయలేదన్నమాట. మిషన్లో వేయడానికి కూడా ఓపిక కావాలి, అవన్నీ కొంచెం క్లీన్ చేసి వేయాలి కాబట్టి అంత ఓపిక లేక ఈరోజు గిన్నెలు మొత్తం బయటనే వేసేసిన అనమాట నైటు. ఇంకా మార్నింగ్ అయితే తోముకున్నా. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంకా తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని ఇంకా బతుకమ్మ వేరవడం స్టార్ట్ చేయాలి. ఈరోజు లేట్ అయ్యేటట్టుంది. ఇంకా చూసిర్రు కదా ఇల్లు ఎంత నీట్గా పెట్టేసుకున్నానో, ప్రశాంతంగా ఉంది నాకు మనసు అయితే. ఇంకా పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత పాపనేమో వంట చేసిందండి. మా వారికి పాపకి ఉప్మా చేసుకున్నారు మార్నింగ్, మళ్ళీ మధ్యాహ్నానికి కర్రీ చేసింది, రైస్ పెట్టేసింది. నేను ఇంకా స్టవ్ దగ్గర పని చేయాల్సిన అవసరం లేదు. పాప నాకు వంట విషయంలో చాలా హెల్ప్ చేస్తుంది. నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, మీ పాపని కూడా హెల్ప్ చేయమనండి అక్క, అలవాటు అయిపోతుంది అని చెప్పేసి. మా పాపకు అలవాటు అయిపోయిందండి. కరోనా నుంచి ఆమె సిక్స్త్ క్లాస్ నుంచే వంటలన్నీ చేస్తుంది. నాకు చాలా చాలా హెల్ప్ అయితే చేస్తుందండి. సాధ్యమైనంత వరకు అయితే మేము కలిసే చేసుకుంటాం పనులైతే. ఒకటి మమ్మీ చేయాలి నేను చేయొద్దు అనేది ఏం లేదు, మంచిగా పని అయితే చేస్తుంది అన్నమాట. నాకు ఆ విషయంలో లక్కీ నేను. ఇంక ఇక్కడ చూసారు కదా పూలన్నీ రెడీగా పెట్టేసుకున్నా. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేసేయాలి. మీరు మంచిగా జరుపుకున్నారా పండుగ నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సంవత్సరానికి ఒక రోజు కాబట్టి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా పండుగలు అయితే హ్యాపీగా జరుపుకోండి. కొంచెం మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పటికీ బాధలు మనసులో పెట్టుకొని ఉంటే మనం ప్రశాంతంగా ఉండలేము. ఇంకా మన హెల్త్కు కూడా మంచిది కాదు. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఏవున్నా కూడా మనం హ్యాపీగా పండుగ జరుపుకుంటూ ఉంటే అది ఎందుకో పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అవుతుంది అనమాట, మంచిగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను తంగేడు పువ్వునలా సుంచుతూ ఉన్నాను అనమాట. ఆకులు వేరే పువ్వులు వేరే చేస్తూ ఉన్నాను. ఇంకా పేరవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. తొందర తొందరగా ఇట్లా చేసి పెట్టేసుకుంటే. ఇంకా ఇవన్నీ చేస్తూ ఉన్నాను. పాపేమో వంట చేస్తూ ఉన్నది. ఇంకా ఇప్పుడు పండగ హడావిడి తక్కువనేనండి. ఇంకా నా చిన్నప్పుడు అయితే ఇలా ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్ అయిందంటే ఊర్లో బట్టలు అమ్మడానికి వచ్చేవాళ్ళు. వాళ్ళ దగ్గర వాడోళ్ళ మొత్తం కూర్చొని బేరం చేసేవాళ్ళు అమ్మ వాళ్ళైతే. అప్పుడు లంగాలు బ్లౌజులు కుట్టించే వాళ్ళు అనమాట. డ్రెస్సెస్ అనేటివి లేవు. ఇంకా చాలా హ్యాపీగా అనిపించేది. పండుగ హడావిడి, పండుగ సందడి కనబడేది.
బట్టలు కుట్టి కుట్టియడము అదొక పెద్ద పని కదా. బట్టలు కుట్టడం అందాలని చెప్పేసి ముందే కొనేవాళ్ళు అనమాట. ఒక్కరు కొంటే ఆ చుట్టూ ఒక పది పదిహేను ఇరవై మంది వరకు కూర్చొని అందరం సెలెక్షన్ చేసుకొని కొనుక్కొని కుట్టడానికి ఇచ్చి వచ్చేవాళ్ళం అన్నమాట మేర వాళ్ళకు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా అక్కడే చీరలు తీసుకునేది ఇంటి ముందే. ఇప్పుడైతే షాపింగ్ మనం ఎక్కడికో వెళ్ళాలి, అప్పుడైతే మన ఇంటి ముందుకే వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇంకా మీకేమైనా ఇట్లాంటి విషయాలు గుర్తున్నాయా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా సత్తు దంచడం కూడా అందరూ ఒక దగ్గరికి వచ్చి సత్తు దంచుకునే వాళ్ళు. పెద్ద బతుకమ్మకైతే సద్దుల బతుకమ్మ రోజు ముందు రోజు రెండు మూడు రోజులకి సందడి సందడిగా అనిపించేది. వాడోళ్ళంతా పెద్ద రోలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి అందరూ సత్తుపిండి దంచుకొని మాట్లాడుకుంటూ, కాలనీ వాళ్ళందరూ మాట్లాడుకుంటూ దంచుకొని ముద్దలు చేసుకునేవాళ్ళు. ఈ విషయాలు మీకు గుర్తుకొచ్చినాయా లేదా ఖచ్చితంగా నాకు కామెంట్స్లో చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇలా ఈవినింగ్ ఇంట్లో వర్క్ అంతా చేసేసుకున్నా. నేను ఈరోజు వడపప్పు అయితే చూపించిన అనమాట బతుకమ్మకి నైవేద్యంగా.
ఇంకా మా
ఊర్లో కానీ అమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఓన్లీ తులసాకు అయితే తీసుకెళ్తారండి. ఇక్కడ అట్లా కాదు, తులసాకు అండ్ వడపప్పు ఏదైనా తీసుకెళ్ళచ్చు. ఇంకా లేక పప్పు గారెలు, పానకం ఏదైనా చూపించవచ్చు నైవేద్యంగా. నేనైతే ఈరోజు వడపప్పు చూపించిన అనమాట. ఇంకా అక్కడ వాయనం అందుకుంటాం కదా, దానికి కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ మా పైన అమ్మాయి అనమాట ఆమె, మేమిద్దరం కలిసి వెళ్తూ ఉన్నాము. మా పక్కనే కాబట్టి ఈజీగా అయిపోయింది వెళ్ళి ఆడుకోవడం అయితే. మేము వెళ్ళేసరికి చాలామంది అయితే వచ్చిర్రు, కొంచెం లేట్ అయిందనమాట నాకైతే. చూసిర్రు కదా ఎంతమంది ఆడుకుంటూ ఉన్నామో, వీళ్ళంతా మా కాలనీ వాళ్ళే. పోయిన సంవత్సరం కూడా ఆడుకున్నాము, కాకపోతే ఫస్ట్ రోజు మేము టెంపుల్ కాడికి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. ఇప్పుడైతే ఇక్కడే ఆడుకుందామని చెప్పేసి డిసైడ్ అయినాం. ఇంకా మధ్యలో చెట్టు ఎంపల్ చెట్టునైతే నాటినాము.
తులసి.
ఇంకా కడిగి ముగ్గేసి ఆ చెట్టును పెట్టుకొని అక్కడ ఈ బతుకమ్మలు అయితే పెట్టుకొని ఆడుకుంటూ ఉన్నామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
రామ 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 వియ్యాలో రమణే శ్రీరామ వియ్యాలో. నెత్తివిని సూర్యుడా వియ్యాలో నెలవన్య కాడ వియ్యాలో. నెత్తివిని సూర్యుడా వియ్యాలో నెలవన్య కాడ వియ్యాలో. బాపట్ల చంద్రుడు వియ్యాలో, కస్తూరి వియ్యాలో. ఇద్దరు వచ్చిండ్రు వియ్యాలో, వెతికచ్చినారు వియ్యాలో. ఇద్దరు వచ్చిండ్రు వియ్యాలో, వెతికచ్చినారు వియ్యాలో.
ఇంకా ఇలా అన్ని సాంగ్స్ పెట్టేసుకొని మంచిగా ఆడుకున్నాం అన్నమాట అందరం కలిసి. చాలా హ్యాపీగానైతే అనిపించిందండి. మా పండుగ అయితే ఇట్లా జరుపుకున్నాము. ఇంకా ఆడుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాయనాలు అయితే ఇచ్చుకోవాలి. ఇంకా గౌరమ్మ తీసుకొని పసుపు ఒకరికొకరం పంచుకొని ఇంకా వాయనం ఇచ్చుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరడమే. ఇంకా అక్టోబర్ సెకండ్ కదండి, ఈరోజైతే మా పాప బర్త్డే. ఇంకా బతుకమ్మ ఆడుకొని ఇంటికి వచ్చిన తర్వాత సింపుల్గా పాపకైతే కేక్ అయితే కట్ చేయించినాం. ఇంకా కట్ చేయించిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. దిగిన తర్వాత ఇంకా నేనైతే వీడియో ఎండ్ చేసేసిన అనమాట. బతుకమ్మ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి. Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching this video. Bye friends.